ఏం చేయగలుగుతుంది చెప్పండి? శ్రీరెడ్డి గారిలో మాట్లాడగలుగుతుందా? పోనీ మాట్లాడమని ఇస్తే, మైక్ ఇస్తే ఈవిడ ఏమంటుంది చెప్పండి? తు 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 అంటుంది.
చెప్తాను నేను. ఐబీ అంటే జగనన్న ప్రవేశపెట్టినటువంటి సిలబస్ కదా, అదే విషయం అందరికి తెలుసు. కానీ ఈ రోజు ఐబీ అంటే ఇంపీరియల్ బ్లూ అనేట్టుగా ఉంది వాళ్ళ మద్యం పాలసీ. అంటే ఒక ప్రోగ్రెసివ్
చూసారా, మద్యం పాలసీ కోసం చెప్పడానికి వచ్చింది ఈవిడ. అసలు మద్యానికి ఉన్న పాలసీనే పక్కన పెట్టేసి మొత్తం వైన్ షాపుల్ని, వైన్ షాపుల్లో ఉన్న లిక్కర్ని, ఆ లిక్కర్ తయారు చేసే డిస్టిలరీస్ని అన్నింటినీ జగన్ చేతిలో పెట్టుకుని భూమ్ భూమ్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, పవర్ స్టార్ అని, స్పెషల్ స్టేటస్ అని ఇలాంటి నోటుకొచ్చిన పేర్లన్నీ పెట్టి ఇరవై ఒక్క రూపాయికి తయారైపోయే ఒక బాటిల్ని రెండు వందల యాభై రూపాయలు రేటు చేసి చక్కగా కోవిడ్లో కూడా ప్రజలందరికీ అమ్మి దాదాపు ముప్పై రెండు వేల మంది చావుకు కారణమైన వైఎస్ఆర్సీపీ పార్టీని వెనకేసుకొస్తుంది లిక్కర్ దీంట్లో. అదే శ్రీరెడ్డి అనుకోండి, శ్రీరెడ్డి అయితే అలాంటి ఎంకరేజ్ చేయపోను. ఈవిడ ఏం చెప్తుంది ఈవిడికే తెలీదు. ఐబీ అంటేనట కోర్స్ అట, ఐబీ అంటే ఇంపీరియల్ బ్లూ అట. ఇంపీరియల్ బ్లూ అనేది మేము ఎప్పుడు తాగేటప్పుడు, నేను ఒక పదిహేను పదహారు సంవత్సరాల క్రితం వేసేవాడిని. ఆ వేసేటప్పుడు ఉండేది ఐబీ. ఐబీ అనేది ఇంటర్నేషనల్ బ్రాండ్, అది హెల్త్ కొంచెం డ్యామేజ్ చేయకుండా చీప్ లిక్కర్లాగా లేకుండా ఉంటుంది అది. ఇప్పుడు మళ్ళీ అలాంటి బ్రాండ్స్ని, అంటే జనాల ఆరోగ్యానికి దెబ్బ కొట్టకుండా మంచి మంచి కంపెనీల్లో తయారు చేసేది. ఏదైనా మందు ఏదైనా దెబ్బ కొడుతుంది, డౌట్ లేదు, కానీ తక్కువ దెబ్బ కొట్టేలాగా. ఇప్పుడు తాగుడు అలవాటు ఉన్నవాడు ఏం చేసినట్టు మాంటండి, అలాంటి వాడికి కొంచెం తక్కువ ప్రమాదం ఉండేలాగా ఇప్పుడు నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్లను తీసుకొచ్చింది టీడీపీ గవర్నమెంట్. అది తప్పంటే ఈవిడికి భూమ్ భూము స్పెషల్ స్టేటస్ అలా అలాంటి వాళ్ళు అమ్ముకోవడానికి లేదు కదా మరి వైసీపీ వాళ్ళు అని చెప్పుకొస్తుంది. మరి ఆ చెప్పడం కూడా ఏమైనా ఎఫెక్టివ్ చెప్తుందా? తు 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 అంటుంది. మరి కోపం రాదండి శ్రీరెడ్డి గారికి?
గా పిల్లల్ని మార్చేటువంటి, ఒక ఎంపవర్మెంట్ గా పిల్లల్ని భవిష్యత్తుని తీర్చిదిద్దేటువంటి ఒక ఐబీ సిలబస్ నుంచి
పాపా నీకు తెలీదేమో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ఏది ఎడ్యుకేషనల్ వ్యవస్థల్ని. ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్స్ ఉండేయమ్మా, ప్రతి గ్రామంలో వీలైన ఎన్ని వీధులు ఉంటే అన్ని వీధులకి కూడా ఎలిమెంటరీ స్కూల్ పెట్టి, ఎలిమెంటరీ స్కూల్ అంటే ఐదో తరగతి దాకా చదువుతారు. ఆ పిల్లలు ఇంటికి దగ్గరలో ఉన్న స్కూల్కి వెళ్ళటం ఈజీ వాళ్ళకి. అందుకని గత ప్రభుత్వాలు ఏం చేశాయంటే ప్రతి ఏరియాలో దగ్గరగా ఒక వంద ఇళ్ళు ఉంటే అక్కడ స్కూల్ పెట్టి వాళ్ళు అక్కడ ఐదో తరగతి వరకు చదువుకుని సిక్స్త్ క్లాస్కి వెళ్ళేటప్పటికి కొంచెం మెచ్యూరిటీ వస్తుంది వాళ్ళకి, అప్పుడు దూరంగా ఉన్న హై స్కూల్కి వెళ్ళగలరు. అలా ఆలోచించి గత ప్రభుత్వాలు చేస్తే జగనన్న వచ్చి ఈ ఈ స్కూల్ అన్నింటిని రద్దు చేస్తాడు. ఎందుకంటే ఆ స్కూల్లో టీచర్లను అపాయింట్ చేయలేకపోతున్నాడు. టీచర్లు ఏమో రిటైర్ అయిపోయారు. రిటైర్ అయిపోయిన వాళ్ళ ప్లేస్లో కొత్త టీచర్లు అపాయింట్ చేయాలి. అపాయింట్ చేయాలంటే వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. జీతాలు ఇవ్వాలంటే ముప్పై రూపాయల పథకాలు వెళ్ళవు ముందుకి. అందుకని టీచర్లను అపాయింట్ చేయకుండా ఇక్కడున్న ఒకటి అరా టీచర్ని హై స్కూల్కి బదిలీ చేసేసి ఇక్కడ మూడో తరగతి నుంచి నాలుగు ఐదు తరగతుల పిల్లల్ని రెండు మూడు కిలోమీటర్లు, కొన్నిసార్లు ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు కూడా హై స్కూల్కి పొమ్మన్నాడు. అమ్మా శ్యామల, నీకు తెలియదేమో, తెలియకుండా నువ్వు వచ్చి తుత్తు తుత్తు అంటున్నావు. ఇప్పుడు ఏదో కొత్త పిచ్చగాడు పొద్దు ఎరగడట. నువ్వు తీరా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత వచ్చావు లైన్లోకి. ఆయన ఆయన గెలుసున్నప్పుడు ఆయన చేసిన పనులు కూడా తెలుసుకోమ్మా ఫస్ట్. ఇప్పుడు మళ్ళీ లోకేష్ గారు వచ్చి ఆయన విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టి మళ్ళీ ఈ విద్యా వ్యవస్థను గాడిలో పెడుతున్నాడు ఆయన. మళ్ళీ ఎలిమెంటరీ స్కూల్ విధానాన్ని పునరుద్ధరిస్తున్నాడు ఆయన. ఎంతమంది టీచర్లకు కావాలో ఆల్రెడీ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాడు ఆయన. స్కూల్స్కి కావాల్సింది ఏం కావాలి అనేది అవన్నీ సేకరించి అన్నీ చేస్తున్నాడు ఆయన. నీకు ఏమీ తెలీదు, తెలియకుండా నువ్వు వచ్చి తుత్తు తుత్తు అంటున్నావు.
ఇంకా అంటే మద్యం మత్తులో జనాలను ఉంచేసేటువంటి ఐబీ అంటే ఇంపీరియల్ బ్లూ అనేటువంటి మీకు అర్థం ఉంటుంది నేను చెప్పాలనుకున్న పాయింట్ ఎగ్జాక్ట్ గా.
మాకేం మాకేం అర్థం అవ్వలేదమ్మా, ఏం అర్థం అవ్వలేదు.
సో అలా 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 ఉందన్న ఎగ్జాక్ట్ గా. అంటే దీనివల్ల ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడ మహిళలకు కూడా ఇబ్బందే. ఇప్పుడు తాగేవాళ్ళు అన్నదమ్ములు తాగుతారుగా, సో తాగి తాగిన తర్వాత రకరకాలుగా బిహేవ్ చేసే వాళ్ళు ఉంటారు. దానివల్ల ఇంకా మనకి క్రైమ్స్ రేట్స్ పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. తాగనప్పుడు ఉండేటువంటి తాగిన తర్వాత ఉండదు, ఆ విచక్షణ ఉండదు, ఆలోచన ఉండదు. సో
టీడీపీ ఎక్కడా కూడా మద్య నిషేధం చేస్తామని చెప్పి అధికారంలోకి రాలేదు. జగన్మోహన్ రెడ్డి మద్య నిషేధం, సంపూర్ణ మద్య నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కోవిడ్ టైంలో కూడా మద్యాన్ని అమ్ముకోవడానికి వాడాడు అతను. మళ్ళీ ఆ మద్యాన్ని అమ్మడానికి లైన్లో నిలబెట్టడానికి స్కూల్ టీచర్స్ని వైన్ షాపుల ముందు కాపలా పెట్టాడు. ఒక రాక్షసుడు వచ్చి ఒక రాష్ట్రాన్ని పాలిస్తే ఎలా ఉంటుందో అలా జరిగింది లాస్ట్ ఐదు సంవత్సరాలు. మరి వీడికి ఏమైనా తెలుసా తెలీదా? ఇప్పుడు వచ్చి మద్య మత్తులో పెడుతున్నాడంటే రేటి? అక్కడేమో పాపం అలవాటు ఉన్నవాడు ఇంట్లో పుస్తులమ్మైనా తాగేస్తాడు. ఆ తాగేసేవాడికి కొంచెం తక్కువ రేట్లు ఇవ్వడం మానేసి ఇరవై ఒక్క రూపాయికి బాటిల్ తయారు చేసి దాన్ని రెండు వందల యాభై రూపాయలకి అమ్మాడు. గతంలో తొంభై తొమ్మిది రూపాయల బాటిల్ని ఇప్పుడు రెండు వందల యాభైకి అమ్మాడు. అంత దారుణంగా జనాలు దోచుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని దెబ్బతీసేసి ముప్పై రెండు వేల మంది చావులకు ముప్పై రెండు వేల కుటుంబాలు అనాథలుగా మిగిలిపోవడానికి కారణమైన జగన్మోహన్ రెడ్డిని ఈవిడ ఎలా వెనకేసుకొస్తుందో నాకు అర్థం కాలేదు.
మళ్ళీ జరుగుతూనే ఉంటాయి ఇలాంటివి. ఏం ఆలోచించి పెట్టారు మద్యం పాలసీ సార్?
అంటే ఇసుక గురించి.
పాపం ఆవిడ చక్కగా టీవీల్లో వంట వార్పు కార్యక్రమం, లేదా టీవీలో ఏదైనా చిన్న సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ దాన్ని వీడియో తీసుకుని యూట్యూబ్లో పెట్టుకుంటాం, లేదా సీరియల్లో అక్క క్యారెక్టర్ చెల్లి క్యారెక్టర్ యాక్ట్ చేసుకుంటాం. అలాంటి అమ్మాయిని తీసుకొచ్చి ఒక పార్టీకి రాష్ట్ర అధికార ప్రతినిధి ఎలా చేస్తారండి అసలు? మా శ్రీరెడ్డి గారిని ఎలా తొక్కేశారు అసలు మీరు? ఏం పని అండి ఇది జగన్ గారు? పోనీ ఆవిడ ఏమైనా ఎఫెక్టివ్గా మాట్లాడుతుందంటే మొత్తం మిమ్మల్ని మొత్తం రోడ్డుకి ఇచ్చేస్తుంది కదా. మీరు చేసిన పనులన్నీ, మీరు చేసిన ఎదో పనులన్నీ ఆవిడ నోటంటే బయట పెడుతుంది. చచ్చా. కానీ ఇద్దరు అమ్మాయిలు కూడా ఈవిడే చాలా అమాయకంగా ఫేస్ పెట్టి మహిళలు, మహిళల రక్షణ తదుపరి అంశాల మీద మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ నుంచి అధికార ప్రతినిధి గారు వచ్చారు. పాపం గత ఐదు సంవత్సరాల్లో చాలామంది ఎగిరెగిరి దంచారు వైసీపీలో. వాళ్ళు ఎవ్వరికీ రాని అవకాశం శ్యామల గారికి వచ్చిందండి అధికార ప్రతినిధి. ఆ శ్రీరెడ్డి గారు కూడా చాలా బాధపడ్డారు. ఏంటి నేను ఇన్ని మాటలు ఇన్ని బూతులు మాట్లాడాను, ఇంతమందితో తిట్టించుకున్నాను, నాలో లేనిది ఆ శ్యామల గారిలో ఏముంది అని చెప్పి ఆవిడ వాపోయింది చాలాసార్లు. ఏమో ఎవరు టాలెంట్ వాళ్ళది, కాబట్టి ఈవిడ ఏం మాట్లాడతారో ఒకసారి విందామండి.
ఎక్కడ స్త్రీలను పూజిస్తారో అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఎక్కడ స్త్రీలను పూజించరో గౌరవించరో అక్కడ జరిగే సత్కర్మలకు విలువ ఉండదు అంటోంది మన సంస్కృతి. అలాంటిది మన దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు సరే, కనీసం గౌరవం కూడా దక్కట్లేదు ఈ రోజున. నలుగురికి మంచి చెప్పాల్సిన పరిస్థితుల్లో ఉండి కూడా ప్రజాప్రతినిధులు మహిళలకి కనీస గౌరవం ఇవ్వకుండా మాట్లాడుతున్నారు. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్న చందాన నాయకుడు ఎలా మహిళలను అగౌరవపరుస్తూ మాట్లాడుతున్నారో ఆ నాయకుడు
అప్పట్లో ఆకాశవాణిలో చిన్నపిల్లలకి కథలు చెప్పేవారండి. ఆకాశవాణి ఆల్ ఇండియా రేడియో ఉండేది. ఆ రేడియోలో ఇలాంటి వాయిస్ వేసుకుని ఒక లేడీ ఎవరో వచ్చి చిన్నపిల్లలకి కథలు చెప్పేది, చందమామ కథలు. ఇప్పుడు అందరూ ఇలాంటి వాళ్ళని అపాయింట్ చేసుకుంది ఐప్యాక్ టీము. మీకు మొన్న ఒక అమూల్ బేబీ, నా చెప్పడం మర్చిపోయాను, అమూల్ బేబీ కూడా మన దాని మీద ఏదో కంప్లైంట్ ఇచ్చాడు, యూట్యూబ్ కంప్లైంట్ ఇచ్చాడు. ఆడు అందరి మీద మాట్లాడేచ్చట, అమూల్ బేబీ కూడా మనం ఏం అనకూడదట. అలా ఉండాలి రాజ్యం. ఒక్క మాట అంటే భరించలేరు, ఒక్క నిజం చెప్తే తట్టుకోలేరు. కానీ వీళ్ళు మాత్రం మొత్తం ఊరందరినీ అతను chandrababu naidu గారిని, లోకేష్ గారిని పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తారు వీళ్ళు. ఇప్పుడు చందమామ కథలు చెప్పడానికి వచ్చారు కదా శ్యామల గారు, ఏం కథ చెప్తావమ్మా చెప్పు. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత.
మనుషులు కూడా అలాగే ప్రవర్తిస్తున్నారు, అలాగే మాట్లాడుతున్నారు. కారు షెడ్డులో ఉండాలి, ఆడది వంటింట్లో ఉండాలి అంటారు ఒకళ్ళు. మీకు
ఎవరమ్మా ఆ పేర్లు కూడా చెప్పే, ఎందుకు మొహోటం ఎందుకు? ఇక్కడ దాకా వచ్చాక, ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇంక మొహోటాలు ఎందుకు? పలానా ఆయన ఇలాగ అన్నాడని చెప్పి చెప్పేయి.
జీతాలు ఎందుకు, రూమ్లు కట్టిస్తాను, రాత్రంతా సంపాదించుకోండి అంటూ డ్వాక్రా మహిళలను ఉద్దేశించి మాట్లాడతారు ఇంకొకళ్ళు. ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి అంటారు ఇంకొకళ్ళు. అసలు
మూడో మాట బాలకృష్ణ గారు అన్నారు. బాలకృష్ణ గారి గురించి అందరికీ తెలిసిందే. ఆయన ఆల్మోస్ట్ ఒక అంటే ఒక పసి మనసు లాంటిది ఆయన్ని. ఆయన ఎవరేమన్నా ఆయన ఎవరేమన్నా అని పట్టించుకునే మనిషి కాదు. ఎప్పుడో జరిగింది ఇది, ఎప్పుడో ఆయన ఫ్లోలో ఏదో సినిమా ఫంక్షన్లో ఫ్లోలో అన్న మాటని తీసుకొచ్చి రాజకీయంగా ఉపయోగించుకోవటానికి ఇప్పుడు ఈ పేదరాశి పెద్దమ్మ వచ్చేసింది. చందమామ కథల్లో పేదరాశి పెద్దమ్మ ఉంటుంది కదా, ఆ పేదరాశి పెద్దమ్మ ఈ పేదరాశి పెద్దమ్మ. ఇప్పుడు ఈవిడ వచ్చి ఏమంటది, అప్పుడెప్పుడో మాట్లాడిన బాలకృష్ణ గారి డైలాగ్ కూడా మెన్షన్ చేసింది. ఓకే, తర్వాత
అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ ఒక ఉన్నత స్థానాల్లో ఉంటూ నలుగురికి మంచి చెప్పాల్సింది పోయి వీళ్ళు మాట్లాడే మాటలు వింటుంటే అసలు వీళ్ళని ఏమనాలో అర్థం కాని పరిస్థితి. నిన్నటికి నిన్న చినరాజప్ప గారు ఏమన్నారు, ఎమ్మెల్యే అభివృద్ధి పనులు చేయకుండా కౌన్సిలర్లు వెధవ ముండల్లా ఇంట్లో కూర్చుంటున్నారు అన్నారు.
ఏమన్నా
ఇలాగేనా ఇలాగేనా మీరు మహిళల గురించి మాట్లాడేది? ఇలాగే
కౌన్సిలర్లు తిట్టాడట ఆయన. ఓకే, ఆయన ఒక వ్యవసాయదారుడు, ఒక రైతు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి చినరాజప్ప గారు మాట్లాడతారు, ఫ్రీగా మాట్లాడతాడు ఆయన. ఆ మాట్లాడే క్రమంలో సామర్లకోట మున్సిపల్ ఆఫీసులో ఉన్న కౌన్సిలర్ అంటే మగోళ్ళు, చాలామంది మగోళ్ళు ఉన్నారు అందులో కౌన్సిలర్లు. ఈ కౌన్సిలర్లు అందరూ పని చేయకుండా ఇలా కూర్చున్నారు అన్నారట. దానికి మహిళలు నా గౌరవపరిచారంటుంది మా పేదరాశి పెద్దమ్మ.
పెద్దమ్మా నీకు అర్థం కావట్లేదు, అక్కడ మహిళలను కాదు ఆయన అంట, అక్కడ జెంట్స్ని అన్నాడు. అక్కడ నీకు మహిళలు ఎక్కడ అంటే ఈ వైఎస్ఆర్సీపీ సామర్లకోట మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ మహిళలు అనేవారు. అంటే నువ్వు ఇక్కడ పురుష జాతిని అవమానిస్తున్నావు పెదరాజు పెద్దమ్మ. ఆ కాంటెక్స్ట్ ఏంటో తెలీదు, ఏ మాట మాట్లాడాలో తెలీదు, అసలు ఎందుకు మనం కెమెరా ముందుకు వచ్చామో తెలీదు, ఎవరు కౌంటర్ ఇస్తున్నామో తెలియదు, ఏదోటి వాగేయటమే, చందమామ గారు చెప్పినట్టు ఏదోటి చెప్పేయటమే. మారండమ్మా కొంచెం. ఎందుకంటే ఇప్పుడు ఆయన అన్నాడట వెధవ డాషల్లాగా ఉన్నారా అని. ఆ మాటను పట్టుకుని అసలు అబ్బురు పడిపోతుంది, ఇప్పుడు ఆశ్చర్యచకితురాలు అవుతుంది, నిజంగా షాక్ అయిపోయి షేక్ అయిపోతుంది. అమ్మా నువ్వు వైసీపీ పార్టీయే కదా, ఆ పార్టీ అధికార ప్రతినిధివి, మీ పార్టీ వాళ్ళ భాష ఎప్పుడైనా విన్నావా నువ్వు? అమ్మ మొగుళ్ళు, లేకపోతే ఆ పుట్టుకలు, ఫలానా వాళ్ళకి ఏళ్ళు పుట్టారు, ఏళ్ళకి ఆళ్ళు పుట్టారు అనే మాటలు, లకారాలు లేక కొన్ని వినిపించినట్టు. ఆ శాంపిల్కి రెండు వదులుతాను ఉండు, ఎందుకంటే నీకు కూడా తెలియాలి కదా, నీకు తెలియకుండా ఉండదులే. ఇప్పుడు ఆ కౌన్సిలర్ని ఏదో మాట తిడితేనే నువ్వు మహిళల్ని తిట్టాడు అంటున్నావు, మహిళలకు అగౌరవపరిచేశారు వెధవ డాష్లు అన్నాడు అని చెప్పి. వాస్తవానికి ఆ పదాన్ని తిట్టుగా కాదు, ఓ పదంగా కూడా వాడతారు. పదంగా కూడా వాడే సంస్కృతి నుంచి వచ్చిన వాళ్ళం మనం. వెధవ డాష్ అనేది ఏంటంటే వెధవరాలని అలా మాట్లాడేవారు. అయితే దాన్ని నువ్వు తిట్టు అంటున్నావు. ఇప్పుడు సాక్షాత్తు కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు వచ్చారు నీ కళ్ళు తెరిపించడానికి. ఒకసారి ఆయన మాట విను.
నువ్వు పోరాటం చేస్తావా? నువ్వు పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ముఖ్యమంత్రి, నిన్ను ఈ సమావేశం ద్వారా ప్రతి వాడి
అక్కడ బీప్ వేశారు, ఆ బీప్లో లకారం ఉంది, లా కొడక తిట్టాలందట, తిట్టాలని ఉందని తిట్టేశాడు ఆయన. అంటే ఇప్పుడు మహిళలందరినీ లాల్ అన్నాడేనా మరి ఆయన? వైసీపీ ఎమ్మెల్యే అప్పుడు జగన్ గారు, అంటే రెండో జగన్ గారు అనేవారు ఆయన. ఇలాంటివన్నీ నీకు తెలుసు కదా, తెలిసి కూడా ఈ పరమాన్నం డ్రామాలు ఎందుకమ్మా? నువ్వు వండే పరమాన్నం తెల్లారినా కూడా చల్లారే పరిస్థితి లేదు. అలాంటి మాటలు మాట్లాడొద్దు. అలాంటివి మాట్లాడితే చూస్తూ ఊరుకునే కాలం పోయింది. పోన్లే మన శ్యామలా గారే కదా, సరే ఏదోటి అంటే అనుకున్నదిలే ఆయే అని ఊరుకునే పరిస్థితి లేదమ్మా. ఇవాళ మీరు ఏది చెప్పినా ఖచ్చితంగా తిరిగిస్తుందండి. నువ్వు ఇక్కడ చందమామ కథలు చెప్పడానికి వచ్చిన పేదరాజు పెద్దంలాగా నువ్వు ఇలాంటి కథలు చెప్పుకుంటూ వెళ్ళిపోతే మరి ఊరుకునే పరిస్థితి లేదు కదా. ఏ ఈయన డైరెక్ట్గా మళ్ళీ పక్కన వంగ గీతా విశ్వనాథ్ గారు ఉండగా లకారాలతో తిట్టాడు. ఈవిడిదే పోస్ట్ అది, అధికార ప్రతినిధి నీకు వచ్చింది.
ఏం చేసుకుంటారు? జూన్ నాలుగు తర్వాత చూస్తా, జూన్ నాలుగు తర్వాత చూస్తా, నా ఏం కనబడకండి.
శభాష్.
ఇదే.
ఇది వైసీపీ పార్టీ సంస్కృతి. నువ్వు ఎక్కడో ఒక మాట ఒక పెద్ద ఆయన కోపంలో ఎవడో కౌన్సిలర్లని అక్కడున్న మగోళ్ళని తిడితే ఆడోళ్ళని అవమానించారు అంటున్నావు తల్లి నువ్వు. అరే రే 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 ఎంత అమాయకురాలు వచ్చావమ్మా నువ్వు, ఎలా బతుకుతావు ఈ పాడు సమాజంలో నువ్వు? ఈ పాడు సమాజంలో నీలాంటి అహల్య అమాయకురాలనే ఆడపిల్ల ఎలా బతుకుతుంది? ఇప్పుడు ఇంకొక వైసీపీ
అసలు నన్ను భయపెట్టాలని చెప్తారేంద్రా ఇక్కడ? పులి బిడ్డరా రెడ్డి గారు అమ్మాయి, నా కొడకలారు ప్రాణం తీస్తామనుకున్నారు.
మహిళ, నువ్వు మహిళల గురించి, మహిళల ఉన్నతి గురించి, ఔన్నత్యం గురించి మాట్లాడుతావు, మహిళలే మాట్లాడుతాను మీ వైసీపీలో. అలాగా ఇంకా చాలా దారుణంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వైజాగ్లో ఎవరో శోభారాణి ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడ మాటలుగా వినిపించానంటే నువ్వు పారిపోతావు, ఎక్కడ పారిపోతావు కూడా తెలియదు. మీ పార్టీ ఆవిడ మాట్లాడిన మాటలకే నీ చెవులో రక్తం వచ్చేస్తుంది. ఈ బోరుగడ్డ గడి వాళ్ళు పెట్టారు కానీ ఇంక వీళ్ళకి వద్దులేండి, మరీ దారుణంగా ఉంటాయి. ఏ సర్టిఫికేట్ కన్నా ఘోరంగా ఉంటాయి వాళ్ళ మాటలు. అలాంటి పార్టీ నుంచి వచ్చిన గంజాయి మొక్కలు లాంటి వ్యక్తులు ఈరోజు నీతులు మాట్లాడుతున్నారండి. అరే రే కరెక్ట్ కాదండి ఇది, కొంచెం నలుపు చూసుకోండి వైసీపీ నాయకులు అందరినీ అంటున్నాను నేను, శ్యామల గారిని ఒకనే అంటలేదు, కానీ ఇలాంటి నీతులు ఎప్పుడైనా చెప్పేటప్పుడు మన కింద ఉన్న నలుపు మనం చూసుకోవాలి. సిగ్గు ఎక్కువ లేకుండా ఇంకా మేము అటు ఇటు తిప్పేస్తాం, లేనిపోని క్రియేట్ చేస్తాం, అయిపోయామ్మా రోజులు అయిపోయి తల్లి. వెళ్ళొచ్చామ్మా పేదరాశి పెద్దమ్మ.